పండుగప్ప.
ఈ చేప పేరు విన్నారండి? ఇది ఒక సముద్రపు చేప అనమాట. ఇక్కడ మా నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చెప్తానండి. నెల్లూరు చేపల పులుసు అనగానే చాలా రుచిగా ఉంటుందని తెలుసు కదా. అందులో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ పొడి కూడా చెప్తాను. సరదాగా అంటున్నానులేండి, అదేం పెద్ద సీక్రెట్ అయితే కాదు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే 1.5 కిలో చేప ముక్కలకు గాను 100 గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాను. ఒక్క ఎర్రగడ్డ, 2 టమోటాలు, ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను. ఇక్కడ ఖచ్చితంగా పచ్చి మామిడికాయ అనేది ఉండాలండి. అటుకు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు మెంతులు చిటపట్లాడాక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అవి కాస్త వేగాక టమోటా ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా ఉండే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. అది పక్కన మగ్గుతూ ఉంటుంది. ఇక్కడైతే చేప ముక్కల్లో తగినంత కళ్ళుప్పు, పసుపు, కారం ఇవి వేసేసి బాగా ఇలా ఎగరేసుకోవాలి. మొత్తం కలిసిపోయాక చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. చింతపండు పులుసుకి తగ్గట్లుగా కారం అనేది వేసుకోవాలండి. కాస్త కారం ఎక్కువే పడుతుంది. పోపు వేగిపోయాక అందులో తిరగబోసేసుకొని ఫైనల్గా పచ్చి మామిడికాయ దబ్బలను పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. అది వేగేలాగా ఇదిగోండి ఈ పొడి ఇదేనమాట. ఒక స్పూన్ నిండా ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, కొద్దిగా ధనియాలు. ఇవి లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేయించేసుకుని మెత్తగా పొడి కొట్టుకోవాలండి. ఈ పొడి మంచి రుచినిస్తుంది అనమాట. ఇక్కడ చేపల పులుసు ఉడికిపోయాక చివర్లో ఈ పొడి కలిపేసుకుంటే ఘుమఘుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.